హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం కొణిదల నిహారిక ఇటీవల కాలంలో రెండో పెళ్లి చేసుకోబోతుందనే వార్త తెగ వైరల్గా మారింది. ప్రస్తుతం ఆమె ఏ షోకి వెళ్ళినా చీరకట్టులో వేలికి కొత్త ఉంగరం ధరించి ఉండడంతో నిహారిక నిజంగానే మ్యారేజ్ చేసుకోబోతుందని, ఆమె పెట్టుకున్న ఆ ఉంగరం నిశ్చితార్థపు ఉంగరంగా అందరూ భావిస్తున్నారు. అసలు నిహారిక నిజంగానే రెండో పెళ్లి చేసుకోబోతుందా? తను మొదటి భర్త నుంచి ఎందుకు విడాకులు తీసుకుంది? ప్రస్తుతం ఆ మ్యారేజ్ చేసుకోబోయే వ్యక్తి కూడా టాలీవుడ్ టాప్ స్టార్ హీరోనా వంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్ని కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. కొణిదల నిహారిక ఈమె 1993 డిసెంబర్ 18న హైదరాబాద్లో జన్మించారు. ఈమె తండ్రి నాగబాబు, తల్లి పద్మజ. ఈమెకు ఒక బ్రదర్ ఉన్నారు. ఈయన కూడా టాలీవుడ్ స్టార్ హీరో అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక నిహారిక గారి ఎడ్యుకేషన్ విషయానికి వస్తే ఈమె స్టడీస్ మొత్తం కూడా హైదరాబాద్లోనే జరిగాయి. ఈమె డిగ్రీ హైదరాబాద్లోని సెయింట్ మ్యారీస్ కాలేజ్లో పూర్తి చేశారు. ఇక చిన్నతనం నుంచి తన కుటుంబంలో సినిమా వాతావరణంలో పుట్టి పెరిగిన నిహారికకు తను కూడా యాక్టర్ కావాలనే కోరిక బలంగా ఏర్పడింది. కానీ మెగా ఫ్యామిలీలోని ఆడపిల్లలు నటించడానికి ఇష్టపడేవారు కాదు. కానీ నిహారిక మాత్రం నాగబాబు గారి గారాల పట్టి కావడంతో తను మూవీస్లో నటిస్తానని చెప్పడంతో నాగబాబు గారు వెంటనే ఓకే చెప్పారు. కానీ మెగా ఫ్యామిలీ మొత్తం తను నటించడానికి ఒప్పుకోకపోవడంతో నాగబాబు గారు కూడా ఆమె విషయంలో సైలెంట్ అయ్యారు. దాంతో ఈటీవీలో ప్రసారమైన ఢీ షో యాంకర్గా ఎంట్రీ ఇచ్చారు. అలా ఢీ షోలో చేస్తూనే మరోపక్క యూట్యూబ్లో ముద్దపప్పు ఆవకాయ అనే వెబ్ సిరీస్ను కూడా నిర్మించారు. అంతేకాకుండా ఆ వెబ్ సిరీస్లో ఆమె హీరోయిన్గా నటించారు. దాంతో ఆమెకు మంచి గుర్తింపు వచ్చిందని చెప్పాలి. ఇక మెగా ఫ్యామిలీ నిహారికలో ఉన్న టాలెంట్ని చూసి హీరోయిన్గా నటించడానికి ఒప్పుకున్నారు. అలా 2015లో ఒక మనసు అనే సినిమాలో నాగశౌర్యకు జోడీగా మొట్టమొదటిసారిగా వెండితెరకు పరిచయం అయ్యారు. ఆ మూవీలో నిహారిక యాక్టింగ్ బాగానే ఉన్న స్మాల్ స్క్రీన్లో చూసిన వారంతా కూడా నిహారికను వెండితెర హీరోయిన్గా యాక్సెప్ట్ చేయలేదని తెలుస్తుంది. దాంతో ఆ మూవీ అటర్ ఫ్లాప్గా నిలిచింది. ఆ తర్వాత తమిళ్లో విజయ్ సేతుపతి గారికి జోడీగా మరో మూవీలో నటించిన ఆ మూవీ కూడా పరాజయం కావడంతో కొంత నిరాశకు చెందిన నిహారిక మరలా తెలుగులో సూర్యకాంతం, హ్యాపీ వెడ్డింగ్ వంటి సినిమాలు చేసినా ఆమెకు ఒక్క హిట్ కూడా రాకపోవడంతో ఇక సినిమాలు గుడ్ బై చెప్పి ప్రొడ్యూసర్ అవ్వాలని భావించారు. అలా ప్రొడ్యూసర్గా మారి కొన్ని వెబ్ సిరీస్లో నటించినప్పటికీ కూడా ఆమెకు మంచి ఫలితం అయితే దక్కలేదు. ఇక నిహారిక గారి వ్యక్తిగత విషయానికి వస్తే నిహారిక 2015లో హీరో నాగశౌర్యతో నటించే టైంలో వీరిద్దరి మధ్య మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. కానీ వీరిద్దరి ప్రేమకు వారి పెద్దలు ఒప్పుకోకపోవడంతో వారి ప్రేమకు బ్రేకప్ పడిందని తెలుస్తుంది. ఆ తర్వాత నిహారిక తన బావ సాయిధరమ్ తేజ్తో ప్రేమలో ఉందని, అలాగే హీరో ప్రభాస్ని మ్యారేజ్ చేసుకోబోతుందని రకరకాల వార్తలు ప్రచారంలోకి రావడంతో ఆ వార్తలతో విసుగు చెందిన మెగా ఫ్యామిలీ నిహారికకు మ్యారేజ్ చేయాలని భావించారు. అలా మెగా ఫ్యామిలీకి ఫ్యామిలీ ఫ్రెండ్ అయినటువంటి గుంటూరుకు చెందిన ఐజీ ప్రభాకరరావు గారి కొడుకైన వెంకట చైతన్య జొన్నలగడ్డతో మ్యారేజ్ ఫిక్స్ చేశారు. అలాగే వీరిద్దరికి చిన్నప్పటి నుంచి పరిచయం ఉండటంతో వీరు కూడా వెంటనే ఓకే చెప్పారు. అలా 2020 డిసెంబర్ 9న రాజస్థాన్లోని ఉదయపూర్లో వీరిద్దరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. మ్యారేజ్ అయిన తర్వాత వీరిద్దరి కాపురం కొంతకాలం సజావుగానే ఉన్నా ఆ తర్వాత నిహారిక పద్ధతులు, ఆలోచనలు, అలవాట్లు తన భర్త సిద్ధార్థకు నచ్చకపోవడంతో పెళ్ళైన తర్వాత కూడా పబ్బుల చుట్టూ తిరగటం, జిమ్ ట్రైనర్ మీద కూర్చొని ఆ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, డ్రగ్ కేసులు ఇరుక్కోవటం ఇలాంటి వద్దని చెప్పినా వినకపోవడంతో విసుగు చెందిన తన భర్త ఆమెకు అఫీషియల్గా విడాకులు అయితే ఇచ్చారు. అలా విడిపోయిన తర్వాత ఎవరి పనిలో వారు బిజీగా ఉన్నారు. జొన్నలగడ్డ చైతన్య తన వ్యాపార వ్యవహారాలు చూసుకుంటూ బిజీ కాగా, నిహారిక మాత్రం నిర్మాతగా మారి కమిటీ కుర్రాళ్ళు అనే సినిమా నిర్మించారు. అలా ఆ సినిమా అందరూ కొత్త హీరోలతో నిర్మించడంతో ఆ సినిమా ప్రమోషన్లో భాగంగా సిద్దు జొన్నలగడ్డ గారిని ఇన్వైట్ చేశారు. అలా సిద్దు జొన్నలగడ్డ గారికి నిహారికకి మధ్య మంచి పరిచయం ఏర్పడిందని తెలుస్తుంది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి 6 నెలల నుంచి వీరిద్దరూ పార్టీలకు పబ్లకు తిరుగుతూ డేటింగ్లో ఉన్నారని తెలుస్తుంది. ఇక సిద్దు జొన్నలగడ్డ విషయానికి వస్తే ఈయన మొదట క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఈయన మొదట్లో జోష్, ఆరెంజ్, భీమిలి కబడ్డీ జట్టు వంటి సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. ఆ తర్వాత డీజే తిల్లు, తిల్లు స్క్వేర్ వంటి సినిమాలు నటించి తనకంటూ ఒక మంచి గుర్తింపు అయితే పొందారు. ఇక ఇదిలా ఉండగా సిద్దు జొన్నలగడ్డ, నిహారిక త్వరలోనే మ్యారేజ్ చేసుకోబోతున్నారనే ఈ వార్త తెగ హల్చల్గా మారింది. ఇప్పటికే వీరిద్దరు నిశ్చితార్థం చేసుకున్నట్లు, త్వరలోనే మ్యారేజ్ చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. కానీ ఈ విషయం గురించి వారిద్దరూ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.